అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేసుకోండి. అలాగే మీకు పదహారు వందల పైగా వీడియోలు ఉన్నాయి, అన్ని లీగల్ వీడియోస్. మీకు supreme court, high court judgements కూడా ఉంటాయి. చాలా ఉపయోగకరంగా ఉంటుంది మీకు మీ కేసులకి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, ఫన్ బకెట్ భాస్కర్ అనేటువంటి అబ్బాయికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, నాలుగు లక్షల రూపాయలు జరిమానా విధించింది POCSO కోర్టు. అసలు ఎందుకు శిక్ష విధించింది అంటే, ఒక అమ్మాయితో ఆయన అన్యోన్యంగా ఉంటూ దగ్గర సంబంధం, శారీరక సంబంధం పెట్టుకొని ఒక తల్లిని చేశారు. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అది దాని మీద దిశ చట్టాలు, POCSO చట్టం రెండు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఇవన్నీ విషయాలు మీకు తెలిసినవే. ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడింది, నాలుగు లక్షల జరిమానా పడ్డది, నిందితుడిగా తేలాడు. ఈ విషయాలన్నీ మీకు తెలుసు. అది కొంతమంది డౌట్ ఏమంటే, కొంతమంది అడిగినటువంటి క్వశ్చన్ ప్రశ్న ఏంటంటే, ఆమె సమ్మతితోనే అతనితో వెళ్ళింది, చాలా వీడియోల్లో ఇద్దరు కలిపి యాక్ట్ చేశారు, అన్నీ అయిన తర్వాత సడన్గా వచ్చి ఆ అమ్మాయి POCSO కింద ఎలాగ కేసు పెట్టింది అనేటువంటిది చాలామందికి డౌట్. ఇప్పుడు ఒక్క విషయం మీకు చట్టాల ప్రకారం నేను ముందు వీడియోలో పెట్టాను, అయినప్పటికీ మీకు మళ్ళీ చెప్తున్నాను, డౌట్లు అడిగారు కాబట్టి. మైనర్ ఎవరైతే ఉన్నారో, మైనర్ బాలిక ఒకవేళ మీ సమ్మతితో, ఆమె సమ్మతితోనే మీతో పాటు కలిసినప్పటికీ అది POCSO చట్టం కిందే వస్తుంది. ఆమెకి జ్ఞానం లేదు కాబట్టి ఆ వయసులో చేసేటువంటి పని తప్పు ఒప్పు అన్నది ఆమెకి తెలియదు కాబట్టి మైనర్ అయి ఉంటే POCSO చట్టం కింద వస్తుంది. దిశ ఎందుకు పెట్టారు అంటే, ఆమె ప్రెగ్నెంటు ప్రెగ్నెంట్ కాబట్టి భార్యగా భావించి ఆమె హింసిస్తున్నాడు కాబట్టి వస్తుంది, అది పక్కన పెట్టండి. POCSO చట్టం కింద ఎందుకు వచ్చింది అని చెప్పి చాలామంది అంటే ఆమెని వేరొక చట్టం కింద పెట్టవచ్చు కదా అని, అలా కాదు. మైనర్లకి అందరికీ కూడా POCSO చట్టం అనేటువంటి చట్టంగా ఉన్న దాని గురించి మీరు పూర్తి వివరాలు మన ముందు వీడియోలో కూడా పెట్టాను. ఆ కారణంతోనే ఆమె సమ్మతితో అతనితో వెళ్ళినప్పటికీ లేదా శారీరకంగా కలిసినప్పటికీ ఇతందే తప్పు, ఇతను ఆమెతో కలవకూడదు శారీరకంగా. అలాంటి పరిస్థితి ఏంటంటే, మేజర్ అయిన తర్వాత వివాహం చేసుకున్న తర్వాత కలాలి. మేజర్ అయిన తర్వాత అయితే ఈ POCSO కిందకి రాదు. అప్పుడే చట్టాలు వస్తాయంటే సహజీవనము, దానికి దానికి తగ్గ కేసులు అవి వేరే ఉంటాయి. అలాగే వివాహం చేసుకున్న తర్వాత అయితే భార్యాభర్తలకు సంబంధించినవి ఫోర్ నైంటీ కేసులు అలాంటివి వస్తాయి. మైనర్ మాత్రం ఖచ్చితంగా POCSO కింద చట్టం కర్త ఆ చట్టం కిందకి వస్తాయి. పనిష్మెంట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. దాని కింద ఈయనకి ఇరవై సంవత్సరాల పైన ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, నాలుగు లక్షల రూపాయలు ఫైన్ అనేటువంటి విధించడం అనేది జరిగింది. తప్పు చేసే ముందు చట్టం గురించి తెలుసుకుంటే మీరు తప్పు చెయ్యరు అనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పు చెయ్యొద్దు. భారతీయులు ఎప్పుడూ ఎక్కడా కూడా తప్పులు చెయ్యరు అనేటువంటి భావన ప్రపంచం అంతా కలగాలి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి మీకు ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ జై హింద్, భారత మాతాకి జై.